S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ఓడిసి మండలం తుమ్మలకుంట్లపల్లి పంచాయతీలో సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటికి కూటమి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో పర్యటించి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించి వారి సమస్యలను అడిగి తెలుసుకుని పరిష్కారం చూపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ టీకుంట్లపల్లి ఓడిసి మండలం పుట్టపర్తి నియోజకవర్గంలో తిరుగుతున్నామండి. చాలా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ప్రతి ఇంట్లోనూ చాలా హ్యాపీగా ఆహ్వానిస్తున్నారు అందరూ. టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో చాలా వరకు పూర్తయ్యాయి. తల్లికి వందనం కొన్ని ఇళ్ళల్లో అయితే ఐదు మందికి పడిండేది కూడా చూస్తున్నాము. చాలా హ్యాపీగా ఉన్నారు మదర్స్ అందరు కూడా. ఇంకా రాబోయే కాలంలో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఫ్రీ బస్ సర్వీస్ ఉంటుంది. రైతులకు కూడా ట్వంటీ థౌజండ్ అన్నదాత సుఖీభవ కూడా త్వరలో అది స్టార్ట్ అవుతుంది. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మిగతా కూడా డ్రిప్ సబ్సిడీలు, విత్తనాలు పంపిణీ అన్నీ కూడా జరిగాయనే చెప్తున్నారు. పెన్షన్లు చాలా హ్యాపీగా ఉన్నారు చాలామంది. ఇంకా కొత్తవి స్పౌస్ పెన్షన్లు కూడా యాడ్ అవుతున్నాయి. అవి త్వరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది అని హామీ ఇస్తున్నాము. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే రోడ్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ అవి రాసుకుంటున్నాము. అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తాం. Thank you.